నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. arya వలస సిద్ధాంతాన్ని చాలా మంది తెగ ఊదరగొడుతూ మాట్లాడుతుంటారు కదా. ఆ arya వలస సిద్ధాంతాన్ని ప్రశ్నించే మరో రుజువు బయటపడింది. ఆర్యులు అనేవారు ఎక్కడో మధ్య ఆసియా ప్రాంతం నుంచి, అంటే ఓల్గా అనే నదీ ప్రాంతం నుంచి ఇరాన్ మీదుగా గుర్రాల మీద వచ్చారని, భారతదేశానికి అంతకుముందు గుర్రాలు తెలియవని ఈ arya సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చిన పాశ్చాత్య చరిత్రకారులు చెప్పారు. అయితే బయో ఆర్చివ్ అనే సైన్స్ మ్యాగజైన్ లో తాజాగా, అంటే ఈ మార్చి నెలలో ప్రచురించబడిన రీసెర్చ్ పేపర్ లోవర్ వోల్గా ప్రాంతంలో క్రీస్తు పూర్వం 7వ నుండి 5వ సహస్రాబ్దం వరకు జంతు అవశేషాలను పరిశీలించిన వివరాలు బయటకు వచ్చాయి. ఈ అధ్యయనం కులన్ మరియు ఔరెక్స్ వంటి వన్యజాతుల వేట నుండి ఎనియోలిథిక్ కాలం నాటికి గొర్రెలు, మేకలు మరియు పశువుల వంటి పెంపుడు జంతువుల ఉనికిపై జరుగుతూ వచ్చింది. ఈ అధ్యయనం ప్రకారం స్థానిక పశువుల పెంపకం అనేది అక్కడి వారికి తెలియదని, అప్పటికే పెంపకానికి అలవాటు పడిన పశువులు అంటే గొర్రెలు, మేకలు అక్కడికి వచ్చాయని, అయితే ఇవి ఎక్కడి నుంచి తీసుకురాబడ్డాయో ఖచ్చితంగా తెలియదు, కానీ ఇరానియన్ హైలాండ్స్ నుంచి కాస్పియన్ సముద్రం యొక్క తూర్పు తీరం ద్వారా అవి తీసుకురాబడి ఉండవచ్చునని ఈ రీసెర్చ్ చెప్పింది. అంటే యమ్నాయా సమాధులలో గుర్రపు ఎముకలు దొరకలేదని, పోనీ ఆ తర్వాత వచ్చిన కాట్కంబు మరియు పోల్టాక్వా సంస్కృతుల కాలం నాటి సమాధులలో కూడా గుర్రపు ఎముకలు లభించలేదని, అందువల్ల గుర్రాలు ఇక్కడ ప్రారంభం, గుర్రపు పెంపకం జరిగింది అనే హైపోథీసిస్ ఊహాగానాన్ని ఈ రీసెర్చ్ తప్పుడు ఊహగా బయటకు వచ్చింది. ఈ బయో ఆర్కీవ్స్ లో ప్రచురించబడిన రీసెర్చ్ ఆర్యన్ దండయాత్ర వలస సిద్ధాంతాన్ని పరోక్షంగా ప్రశ్నించింది. ఎందుకంటే ఇది యామ్నాయ సంస్కృతిలో గుర్రాల ఉనికిని ప్రశ్నిస్తుంది. ఇది arya వలస సిద్ధాంతం యొక్క సాంప్రదాయ స్టెప్పి కేంద్రీకృత కథనాన్ని, ముఖ్యంగా గుర్రాలతో మీద వలస వచ్చారు అనే ఒక మూల సిద్ధాంతం మీద దెబ్బ కొడుతుంది.